నమస్కారం. ఈనాటి మన చర్చకు స్వాగతం. ఇటీవల ఆర్ఎస్ఎస్ సర్ సంఘచాలక్ మోహన్ భగవత్ గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు అందరి దృష్టిని చాలా గట్టిగా ఆకర్షించాయి.
అవును, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్కి 100 ఏళ్లు దగ్గర పడుతున్న సమయం కదా ఇది.
అదే, ఆ టైంలో ఆయన మాటలకి సహజంగానే ప్రాధాన్యత పెరిగింది. ఒకవైపేమో BJP కి మేము సలహాలు మాత్రమే ఇస్తాం, నిర్ణయాలు తీసుకోము అని చెబుతున్నారు. అయితేనే ఆ రెండు సంస్థల మధ్య ఉన్న బంధం అది ఎంత విడదీయలేనిదో ఆయన మాటల్లో పరోక్షంగా ఆయన చాలా బలంగానే తెలిసింది.
కరెక్ట్.
కాబట్టి ఈ రోజు మనం ఈ సంక్లిష్టమైన బంధం వెనుక అసలు కథేంటి, దాని చరిత్ర ఏంటి, ఇప్పుడెలా ఉంది, భవిష్యత్తు ఏంటి అని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
అంటే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీల మధ్య సమన్వయం, అప్పుడప్పుడు వినిపించే ఆ ఘర్షణ లాంటివి, ఒకరిపై ఒకరు ఎలా ఆధారపడ్డారు, ఇవన్నీ విశ్లేషిద్దాం.
ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రెండు సంస్థల మధ్య ఉన్న సంబంధం ఉంది చూసారా, అది మన భారత రాజకీయ యవనికపై చాలా అంటే చాలా కీలకమైన ప్రభావం చూపుతుంది.
నిజమే.
అంటే ఆర్ఎస్ఎస్ను దాని సైద్ధాంతిక మార్గదర్శకత్వం నుంచి వేరుచేసి BJP ని చూడటం దాదాపు అసాధ్యమనే చెప్పాలి.
అవును.
అలాగే తన భావజాల వ్యాప్తికి, లక్ష్యాల సాధనకు BJP రాజకీయ శక్తి అనేది ఆర్ఎస్ఎస్కు ఒక అవసరం, తప్పనిసరి అవసరం.
అవును, అది కూడా నిజమే.
అందుకే భగవత్ గారి వ్యాఖ్యలను మనం కేవలం సాధారణ ప్రకటనలుగా చూడకూడదు. బహుశా ఈ రెండు వ్యవస్థల మధ్య సంబంధాల్లో ఏమైనా మార్పులొస్తున్నాయా, లేక బంధాన్ని మళ్లీ పునరుద్ధరించుకుంటున్నారా అనేదానికి ఇవి సంకేతాలేమో. ఈ డైనమిక్స్ను అర్థం చేసుకోవడం ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలను విశ్లేషించడానికి మనకు చాలా ఉపయోగపడుతుంది.
ఆయన చేసిన ముఖ్యమైన వ్యాఖ్యల్లో ఒకటి, మేము సలహాలిస్తాం, నిర్ణయాలు తీసుకోము అనేది. BJP ఒక స్వతంత్ర పార్టీ, దాని నిర్ణయాలు ఆ పార్టీ నాయకత్వమే తీసుకుంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు.
అవును.
అయితే ఇక్కడ ఒక చిన్న చురకలాంటిది కూడా వేశారు. హమ్ తై నా కర్తే, హమ్ తై కర్తే తో ఇత్నా సమయ లగ్తా క్యా, హమ్కో కుచ్ కేనా నహీ, టేక్ your time అన్నారు.
ఆ వ్యాఖ్య చాలా ఆసక్తికరంగా ఉంది.
అంటే దాని అర్థమేంటి? మేమే గనక నిర్ణయాలు తీసుకుంటే ఇంత టైం పడుతుందా? మాకేం చెప్పక్కర్లేదు, మీ టైం తీసుకోండి అన్నట్లుగా ఉంది కదా.
అవునవును.
బహుశా ఇది BJP జాతీయ అధ్యక్షుడి నియామకంలో జరుగుతున్న ఆలస్యాన్ని ఉద్దేశించి అన్నారా అని రాజకీయ వర్గాల్లో గట్టి చర్చ నడుస్తోంది.
అవును, ఆ వ్యాఖ్య వెనుక ఆంతర్యంపై చాలా విశ్లేషణలున్నాయి. అయితే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఆర్ఎస్ఎస్ ఇచ్చే సలహా ఉంది కదా, దాన్ని BJP కాదనే పరిస్థితి ఉంటుందా అసలు? అదే అసలు ప్రశ్న.
అదొక పెద్ద ప్రశ్న, నిజమే.
ఎందుకంటే సైద్ధాంతికంగా చూస్తే BJP మూలాలు ఆర్ఎస్ఎస్లోనే ఉన్నాయి కదా.
అవును.
అలాంటప్పుడు మాతృసంస్థ ఇచ్చే సలహాకు ఎంత బరువుంటుందో మనం ఊహించుకోవచ్చు. ప్రత్యక్షంగా మేం జోక్యం చేసుకోమని చెబుతున్నా కూడా పరోక్షంగా తమ మార్గదర్శకత్వానికి అనుగుణంగానే నిర్ణయాలు ఉండేలా చూడటం. అది ఆర్ఎస్ఎస్ స్టైలేమో. వాళ్ల దీర్ఘకాలిక వ్యూహంలో భాగం కావచ్చు.
అంటే దాని పెత్తనం అనరా?
వాళ్ళు అలా అనుకోరు. దాన్ని వాళ్ళు పెత్తనంగా చూడరు. మార్గదర్శకత్వంగా, ఒక కుటుంబ పెద్ద బాధ్యతగా భావిస్తారు.
మీరు కుటుంబం అన్నారు కాబట్టి భగవత్ గారు కూడా తమ మధ్య కుటుంబ సంబంధాలు ఉంటాయని చాలా స్పష్టంగా చెప్పారు.
అవును, ఆ మాట వాడారు.
అంటే నియమాలు, చట్టాల కంటే కూడా ఆత్మీయత, గౌరవం లాంటివే ఈ బంధాన్ని నడిపిస్తాయని ఆయన ఉద్దేశంలా ఉంది. కానీ ఈ కుటుంబ సంబంధమనే మాట మీదే కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి.
అంటే ఒక రాజకీయ పార్టీ నిర్ణయాల్లో ఉండాల్సిన ట్రాన్స్పరెన్సీ, జవాబుదారీతనం ఇలాంటి సంబంధాల వల్ల దెబ్బతింటాయని, అంతర్గత వ్యవహారాలు బయటకు రావని కొందరంటున్నారు. ఆ వాదనలో నిజం లేదా?
అది కూడా ఒక ముఖ్యమైన విమర్శనండి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే దాని పనితీరు పారదర్శకంగా ఉండాలనేది ప్రాథమిక సూత్రం, కాదనలేం. అయితే ఇక్కడ ఆర్ఎస్ఎస్ బీజేపీల వాదన కొంచెం వేరేగా ఉంటుంది. తమది కేవలం రాజకీయ సంబంధం కాదు, ఇది సైద్ధాంతిక, తాత్విక పునాదులపై ఆధారపడిన బంధమని వాళ్ళు చెబుతారు.
ఓ.
తమ మధ్య ఏమైనా సమస్యలు వస్తే బయటవాళ్ల జోక్యం లేకుండా కుటుంబ సభ్యులు ఎలా కూర్చుని మాట్లాడుకుంటారో అలాగే మేము పరిష్కరించుకుంటామని భగవద్గారు చెప్పడం వెనుక ఉద్దేశ్యం కూడా అదే అనిపిస్తోంది.
అంటే విభేదాలు రావంటారా?
ఆయన మాటల్లోనే చెప్పాలంటే విభేదాలు ఉండొచ్చు, కానీ వైరుధ్యాలు ఉండవని ఆయన స్పష్టం చేశారు.
ఆ?
అంటే లక్ష్యం ఒకటే అయినప్పుడు దాన్ని చేరే మార్గాల విషయంలో ఏవైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా అవి మొత్తం బంధాన్ని దెబ్బతీయవని వాళ్ళ నమ్మకమన్నమాట.
ఈ బంధం యొక్క మూలాల్లోకి వెళితే ఆర్ఎస్ఎస్ స్థాపన ఎప్పుడో 1925లో కదా, నాగ్పూర్లో.
అవును.
అప్పట్లో వాళ్లు రాజకీయాలకు చాలా దూరంగా కేవలం హిందూ సమాజ సంఘటన, సాంస్కృతిక పునరుజ్జీవనమని పనిచేశారు. కానీ స్వాతంత్ర్యం వచ్చాక సీన్ మారింది.
మారింది.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో తమ భావజాలాన్ని విస్తృతం చెయ్యాలన్నా, తమ లక్ష్యాలను సాధించాలన్నా ఒక పొలిటికల్ వింగ్ అవసరమని ఆర్ఎస్ఎస్ పెద్దలప్పుడు భావించారు.
సరిగ్గా అదే.
ఆ ఆలోచనల నుంచే 1951లో భారతీయ జనసంఘ పుట్టింది. ఇదొక ఆసక్తికరమైన పరిణామం కదా. రాజకీయాలకు దూరంగా ఉంటామన్న సంస్థే రాజకీయాల అవసరాన్ని గుర్తించడం.
నిజమే, అది ఆర్ఎస్ఎస్ చరిత్రలో ఒక కీలకమైన మలుపు. అయితే జనసంఘ ప్రస్థానం మొదట్లో అనుకున్నంత వేగంగా సాగలేదు.
అవును అంటారు.
దానికి సరైన నాయకత్వం లేకపోవడం, క్షేత్రస్థాయిలో విస్తరించకపోవడం, ఇలా చాలా కారణాలున్నాయి.
చాలా కాలం పాటు అది ఆర్ఎస్ఎస్ నీడలోనే నడిచిందనుకోండి.
కానీ ఆర్ఎస్ఎస్ వదిలిపెట్టలేదు.
వదిలిపెట్టలేదు. ఆర్ఎస్ఎస్ మాత్రం జనసంఘ్ను ఒక రకంగా నీరు పోసి పెంచింది. స్వతంత్రంగా ఎదిగేలా ప్రోత్సహిస్తూ, అవసరమైన గైడెన్స్ ఇస్తూ, ఆ రాజకీయ విభాగం బతికి ఉండేలా జాగ్రత్త పడింది.
ఆ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్కృష్ణ అద్వానీ గారు లాంటి నేతలు జనసంఘలో యాక్టివ్ అవడంతో పార్టీకి కొంచెం కొత్త ఊపొచ్చింది.
అవును, వారి రాకతో మారింది.
వాళ్లే కదా 1980లో జనసంఘకు కొత్త రూపమిచ్చి భారతీయ జనతా పార్టీ అంటే BJP గా మార్చింది.
సరిగ్గా. అప్పట్నుంచి BJP మెల్లగా బలపడుతూ వచ్చింది.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, BJP కి సొంతంగా క్యాడర్ బలం పెద్దగా లేని రోజుల్లో సంఘ కార్యకర్తలే, అంటే స్వయం సేవకులే పార్టీకి వెన్నుముకగా నిలిచారు.
అది చాలా కీలకమైన పాయింట్. ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో, ముఖ్యంగా కింది స్థాయిలో ఎన్నికల సమయంలో BJP కి ఆర్ఎస్ఎస్ కార్యకర్తల హెల్ప్ చాలా ముఖ్యం. BJP సొంతంగా బలం పుంజుకున్న చోట కూడా సైద్ధాంతిక ఓటు బ్యాంకును కన్సాలిడేట్ చేయడంలో, ప్రచారంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కీ రోల్ ప్లే చేస్తారు.
మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆర్ఎస్ఎస్ బలంగా ఉన్న రాష్ట్రాల్లో BJP కూడా బలంగా ఉంటుంది.
అవును, అది యాదృచ్ఛికం కాదు. సైద్ధాంతిక పునాది, క్షేత్రస్థాయి కార్యకర్తల బలం, ఈ రెండూ కలిసినప్పుడు రాజకీయంగా అది ఎంత పెద్ద శక్తిగా మారుతుందో చెప్పడానికి ఇదే నిదర్శనం.
అయితే ఈ బంధం ఎప్పుడూ ఒకేలా సాఫీగా సాగిందని చెప్పలేమేమో. ముఖ్యంగా వాజ్పేయి గారి హయాం, ఇప్పుడు Modi గారి హయాం మధ్య తేడాలున్నాయని విశ్లేషకులంటారు కదా.
అవును, తేడాలున్నాయి.
వాజ్పేయి గారు సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపారు. అంటే చాలా పార్టీల సపోర్ట్తో నడిచింది.
Coalition government.
అలాంటప్పుడు ఆర్టికల్ 370 రద్దు, అయోధ్యలో రామమందిరం, ఉమ్మడి పౌరస్మృతి ఇలాంటి ఆర్ఎస్ఎస్ కోర్ ఎజెండాని అమలు చేయడం అంత ఈజీ కాదని బహుశా ఆర్ఎస్ఎస్ కూడా రియలైజ్ అయ్యిందేమో.
అవును, అప్పటి రాజకీయ వాస్తవికత అది. సంకీర్ణ ధర్మాన్ని పాటించాలి, మిత్రపక్షాలను కలుపుకోపోవాలి. ఆ అవసరం వాజ్పేయి గారికుంది.
అందుకే ఆర్ఎస్ఎస్ కూడా కొంత ఆచితూచి వ్యవహరించింది అంటారు.
అవును, కొంత సంయమనం పాటించింది. కానీ 2014లో, ఆ తర్వాత మళ్ళీ 2019లో Narendra Modi గారి నాయకత్వంలో BJP కి ఫుల్ మెజారిటీ వచ్చింది కదా.
అవును, అప్పుడు సీన్ మారింది.
పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆర్ఎస్ఎస్ కొన్ని దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న చాలా అంశాలు ఒక్కొక్కటిగా అమలయ్యాయి. కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు కావచ్చు.
అయోధ్యలో రామమందిర నిర్మాణం మొదలవ్వడం.
అవును, ఇవన్నీ ఉదాహరణలే.
వీటితో పాటు ఒకే దేశం ఒకే చట్టం అని యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీని కూడా BJP బలంగా పుష్ చేస్తోంది. కొన్ని రాష్ట్రాలు ఆ దిశగా ప్రయత్నాలు కూడా మొదలుపెట్టాయి. అంతేకాదు, ఆర్ఎస్ఎస్ అంతిమ లక్ష్యం అంటారు కదా, అఖండ భారత్ అని.
అవును.
ఆ చారిత్రక సాంస్కృతిక భారతదేశ భావన గురించి కూడా BJP టాప్ లీడర్స్ అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు.
నిస్సందేహంగా Modi గారి నాయకత్వంలో ఆర్ఎస్ఎస్ సైద్ధాంతిక ఎజెండా అమలు అది చాలా వేగంగా, చాలా ప్రభావవంతంగా జరిగిందనేది నిజం.
గతంలో ఏ BJP ప్రభుత్వం చేయలేనివి Modi ప్రభుత్వం చేసి చూపించింది.
దానికి కారణం మెజారిటీనా లేక Modi గారి స్టైల్ అంటారా?
రెండును. మెజారిటీ ఉండటం ఒక కారణమైతే, Modi గారి వ్యక్తిగత నిబద్ధత, ఆయన పనిచేసే స్టైల్ కూడా కారణమేమోనే చర్చ ఉంది. ఏదేమైనా తమ దీర్ఘకాలిక లక్ష్యాలను నెరవేరుస్తున్న లీడర్షిప్ పట్ల ఆర్ఎస్ఎస్కు సహజంగానే ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది.
అంటే పర్సనల్ లెవెల్లో ఏమైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా
ఉండొచ్చేమోగాని ఐడియలాజికల్గా మాత్రం బంధం మరింత బలపడిందనే చెప్పాలి.
అయితే Modi గారు ప్రధాని అయ్యాక నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్కి వెళ్లలేదని అప్పట్లో పెద్ద డిస్కషన్ జరిగింది కదా. దాన్ని ఆర్ఎస్ఎస్తో ఆయనకు దూరం పెరిగిందనడానికి సంకేతమని కూడా అన్నారు కొందరు.
అవును, ఆ ప్రచారం జరిగింది. కానీ దానికి ఇంకో వర్షన్ కూడా ఉంది. Modi గారు గుజరాత్ సీఎంగా ఉన్నప్పటినుంచే ఒక రూల్ ఫాలో అవుతున్నారని.
ఓ, ఏంటది?
అంటే అఫీషియల్ పోస్ట్లో ఉన్నవాళ్లు సంఘ్ కార్యక్రమాలకు, ఆఫీసులకు దూరంగా ఉండాలనేది ఆ రూలట. దీనికి సంఘ్ పెద్దల పర్మిషన్ కూడా ఉందని BJP వాళ్ళు అంటారు.
అలాగా.
ప్రధాని అయ్యాక కూడా అదే ట్రెడిషన్ కంటిన్యూ చేశారని, దీన్ని అపోజిషన్ వాళ్లు తప్పుగా ప్రచారం చేసి Modi సంఘ్ను లెక్క చేయడం లేదని అన్నారని వాళ్ల వాదన. మరి ఇందులో నిజానిజాలు ఎలా ఉన్నా, రీసెంట్గా Modi గారు నాగ్పూర్ వెళ్లి సంఘ్ పెద్దలను కలవడం, అది ఈ ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెట్టింది.
కానీ 2019లో అంత పెద్ద విక్టరీ తర్వాత BJP లో కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిందని, ఆర్ఎస్ఎస్ పాత్రను కొంచెం తక్కువ అంచనా వేయడం మొదలైందని, దానివల్లే కోఆర్డినేషన్ గ్యాప్స్ వచ్చాయని కూడా వార్తలొచ్చాయి.
అవును, ఆ మాటలు వినిపించాయి.
ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేని వేరే పార్టీల నుంచి వచ్చిన నేతలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, చివరికి పార్టీ జాతీయ అధ్యక్షుడే సంఘతో మాకేంటి పని అన్నట్లుగా మాట్లాడడం, ఇవన్నీ ఆర్ఎస్ఎస్ను చాలా డిసప్పాయింట్ చేశాయని అంటారు. ఇది నిజమేనా?
ఆ తరహా విశ్లేషణలు, వార్తలైతే బలంగానే వినిపించాయండి. తమ గైడెన్స్లో నడవాల్సిన పార్టీ తమనే ప్రశ్నించే స్థాయికి వచ్చిందా అనే ఒక అసంతృప్తి ఆర్ఎస్ఎస్లో వచ్చిందని చెబుతారు.
ఓహో.
ఈ పరిణామాల ఎఫెక్ట్ 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలపై క్లియర్గా కనిపించిందని చాలామంది అనలిస్టుల అభిప్రాయం. అంటే గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి కొన్ని ఇంపార్టెంట్ నియోజకవర్గాల్లో ఆర్ఎస్ఎస్ క్యాడర్ ఫుల్ స్వింగ్లో పనిచేయలేదని, కొన్ని చోట్ల అసలు పట్టించుకోలేదని, అందుకే BJP సొంతంగా మెజారిటీ తెచ్చుకోలేకపోయి మిత్రపక్షాలపై డిపెండ్ అవ్వాల్సి వచ్చిందని గట్టిగా వాదిస్తున్నారు.
ఓహో, అంటే 2024 ఫలితాలు ఒక రకంగా ఇద్దరికీ కనువిప్పు కలిగించాయన్నమాట.
ఖచ్చితంగా.
ఆర్ఎస్ఎస్ ఇంపార్టెన్స్ను BJP, అలాగే కింద లెవెల్లో కోఆర్డినేషన్ లేకపోతే ఎంత నష్టమో ఆర్ఎస్ఎస్ కూడా గ్రహించినట్లుంది.
ఖచ్చితంగా. ఆ రిజల్ట్స్ తర్వాత రెండు పక్షాలు కూర్చుని ఆ లోతుగా ఆత్మపరిశీలన చేసుకున్నాయని తెలుస్తోంది. ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు మిస్అండర్స్టాండింగ్స్ పెరిగాయని డిస్కస్ చేసుకున్నారని సమాచారం.
ముఖ్యంగా మధ్యవర్తులు చెప్పే మాటలను గుడ్డిగా నమ్మడం, డైరెక్ట్గా మాట్లాడుకోకపోవడం, ఇలాంటివి సమస్యలకు కారణమని గుర్తించినట్లున్నారు. ఈ రియలైజేషనే మళ్లీ బంధాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి రీకోఆర్డినేషన్కు దారితీసింది.
మరి ఈ రీకోఆర్డినేషన్లో భాగంగా ఎలాంటి మార్పులొచ్చాయి? గ్రౌండ్ లెవెల్లో ఏమైనా ఎఫెక్ట్ కనిపించిందా?
కొన్ని క్లియర్గా కనిపించాయి. ప్రధాని Modi గారు పర్సనల్గా నాగ్పూర్ వెళ్లి భగవత్ గారిని, వేరే ఆర్ఎస్ఎస్ పెద్దలను కలవటం ఒకటి.
అవును.
ఇండిపెండెన్స్ డే స్పీచ్లో ఎర్రకోట నుంచి ఆర్ఎస్ఎస్ సేవలను మెచ్చుకోవటం కూడా గమనించాల్సిన విషయం.
అది కూడా జరిగింది.
ఇక ఇంటర్నల్గా చూస్తే, రాష్ట్ర పార్టీ అధ్యక్షుల నియామకంలో వేరే పార్టీల నుంచి లీడర్లను తీసుకునేటప్పుడు ఆర్ఎస్ఎస్ లోకల్ లీడర్షిప్ ఒపీనియన్కు గతంలో కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్లు కనిపిస్తోంది.
ఓ, అలాగా.
రీసెంట్గా జరిగిన హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో BJP అనుకున్న దానికంటే బెటర్గా పర్ఫామ్ చేయటం వెనుక ఈ మెరుగైన సమన్వయం కూడా ఒక రీజన్ అని రిజల్ట్స్ తర్వాత కొంతమంది BJP లీడర్లే ఓపెన్గా ఆర్ఎస్ఎస్ క్యాడర్ కృషిని మెచ్చుకోవటం చూశాం. అంతేకాదు, ఫ్యూచర్లో ఇలాంటి గ్యాప్ రాకుండా నియోజకవర్గ స్థాయిలో, ముఖ్యంగా ఎలక్షన్ టైంలో బూత్ లెవెల్లో కూడా కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్స్ రెగ్యులర్గా పెట్టాలని డిసైడ్ అయినట్లు కూడా తెలుస్తోంది.
అంటే అంతిమంగా ఒకరి బలమే మరొకరి బలం, విడివిడిగా కంటే కలుసుంటేనే బెటర్ అని ఇద్దరు గ్రహించారన్నమాట.
అంతే కదా.
ఆర్ఎస్ఎస్కు తన ఐడియలాజికల్ గోల్స్ను ముందుకు తీసుకెళ్లడానికి BJP అనే ఒక పొలిటికల్ వెహికల్ అవసరం.
అవును.
అలాగే BJP కి తన ఐడియలాజికల్ బేస్, కార్యకర్తల బలం, కోర్ ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి, పెంచుకోవడానికి RSS guidance, ground level machinery చాలా అవసరం.
కరెక్ట్.
భగవత్ గారు అన్నట్లు ఇవి రైలు పట్టాల్లాంటివి అన్నమాట. పక్కపక్కనే ఉన్న గమ్యం మాత్రం ఒక్కటే.
అవును, ఆ పరస్పర అవసరం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. తమ మధ్య ఇంటర్నల్గా ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నా అవి బయటకొస్తే అపోజిషన్కు అనవసరంగా ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుందని గ్రహించారు.
నిజమే.
అనవసరమైన ఇగోలకు పోకుండా కోఆర్డినేషన్తో ముందుకు వెళ్లడమే ఇద్దరికీ మంచిదని గుర్తించారు. అందుకే రీసెంట్గా ఏవైనా స్టేట్మెంట్స్ మిస్అండర్స్టాండింగ్స్కు దారితీసేలా ఉంటే వెంటనే వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి.
ఆ కోవలోనే 75 ఏళ్ల రిటైర్మెంట్ ఏజ్ గురించి గతంలో భగవత్ గారు చేసిన ఒక కామెంట్ను కూడా ఈ మధ్య మళ్లీ లేవనెత్తి, దాన్ని ఇప్పటి పాలిటిక్స్కి, ముఖ్యంగా Modi గారి లీడర్షిప్కి లింక్ చేసి విపక్షాలు, కొన్ని మీడియా సెక్షన్స్ వివాదం చేసే ప్రయత్నం చేశాయి కదా.
అవును, ఆ ఇష్యూ వచ్చిందే.
దానిపై కూడా భగవత్ గారు రీసెంట్గా క్లారిటీ ఇచ్చారు.
అవును, ఆ విషయంపై కూడా ఆయన ఈ మధ్య చాలా స్పష్టంగా మాట్లాడారు. తాను గతంలో ఎవరో అన్న మాటలను మాత్రమే కోట్ చేశానని, దానికి ఎలాంటి పొలిటికల్ సిగ్నిఫికెన్స్ లేదని తేల్చి చెప్పారు.
తాను ఏ ఒక్కరి పేరూ చెప్పలేదని, 75 ఏళ్లు నిండిన తర్వాత రిటైర్ అవ్వాలని తాను ఎవ్వరికీ చెప్పలేదని కూడా క్లియర్ చేశారు.
ఓకే.
తద్వారా Modi గారి లీడర్షిప్ పట్ల ఆర్ఎస్ఎస్కు ఎలాంటి అభ్యంతరాలు లేవనే ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించారు. ఆ క్లారిటీతో ఆ అనవసరమైన వివాదానికి తెరపడిందనుకోవచ్చు.
కాబట్టి మొత్తం ఈ చర్చను ఒక్కసారి రివ్యూ చేస్తే, RSS BJP బంధం అనేది పైకి కనిపించేదానికంటే చాలా లోతైనది, సంక్లిష్టమైనది అని అర్థమవుతోంది.
అవును.
ఇది కేవలం ఒక పొలిటికల్ పార్టీకి, ఒక కల్చరల్ ఆర్గనైజేషన్కు మధ్య ఉన్న మామూలు సంబంధం కాదు. ఇది ఐడియాలజీ బేస్డ్ బంధం, హిస్టారికల్ నీడ్ నుంచి పుట్టిన బంధం, మ్యూచువల్ బెనిఫిట్స్తో ముడిపడిన బంధం.
సరిగా చెప్పారు.
ఒకరు సైద్ధాంతిక దిక్సూచిలాగా పనిచేస్తే, మరొకరు ఆ సిద్ధాంతాలను ప్రాక్టికల్గా అమలు చేసే రాజకీయ శక్తిగా ఉంటారు. ఈ జర్నీలో అప్స్ అండ్ డౌన్స్, మిస్అండర్స్టాండింగ్స్ సహజమే. అయినా ఫైనల్గా కామన్ గోల్స్ కోసం కలిసి నడవాల్సిన అవసరాన్ని ఇరుపక్షాలు పదే పదే గుర్తిస్తూనే ఉన్నాయి.
నిజమే, ఇదొక కంటిన్యూస్ కోఆర్డినేషన్ ప్రాసెస్ అన్నమాట. అయితే ఇక్కడ మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఒకటి మిగిలే ఉంది.
ఏంటది?
ఈ పునరుద్ధరించబడిన సమన్వయం, ఈ కొత్త అండర్స్టాండింగ్, ఇది భవిష్యత్తులో ఎంతకాలం, ఎంత బలంగా కంటిన్యూ అవుతుంది? రాబోయే దశాబ్దాల్లో ముఖ్యంగా అఖండ భారత్ లాంటి RSS long term fundamental goal సాధన వైపు BJP అడుగులు ఎలా ఉండబోతున్నాయి?
అది కీలకమైన ప్రశ్న.
ఈ రెండు పవర్ఫుల్ సిస్టమ్స్ మధ్య ఉండే డైనమిక్స్, అది కోఆర్డినేషన్ కావచ్చు, లేక అప్పుడప్పుడొచ్చే కాన్ఫ్లిక్ట్ కావచ్చు, అది కేవలం వాళ్ల ఫ్యూచర్నే కాదు, మన దేశ రాజకీయ గమనాన్ని కూడా డిసైడ్ చేస్తాయి.
అవును.
కాబట్టి ఈ రిలేషన్షిప్ను క్లోజ్గా వాచ్ చేస్తూ, అనలైజ్ చేసుకుంటూ ఉండటం మనందరికీ చాలా అవసరం. బహుశా ఈ విషయంపై ఇంకాస్త లోతుగా ఆలోచించుకోవడానికి ఇదే సరైన సమయమేమో.